సెప్టెంబర్ రెండవ తేదీన మనకు సోమావతి అమావాస్య రాబోతుంది. సోమవారం అమావాస్య కలిసొస్తే దాన్ని సోమావతి అమావాస్యగా పరిగణిస్తూ ఉంటారు. అలానే కాకుండా ఈ అమావాస్య ఏంటంటే కనుక రండి శ్రావణ అమావాస్య కూడా అని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే గుమ్మానికి రహస్యంగా ఇది కట్టండి. ఇలా కట్టడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అలానే కాకుండా ఇరవై నాలుగు గంటల్లో మీ కష్టాలన్నీ కూడా పోతాయి, మీరు కోటీశ్వరులు అయిపోతారు, కోట్ల సంపాదన మీ సొంతం అవుతుంది అని కూడా మనకు పండితులు చెబుతున్నారు. గుమ్మానికి ఇది కట్టడం వల్ల ఇంట్లో ఉండే అనేక రకాల కష్టాల నుంచి మనం బయటపడగలుగుతాము. అనేక రకాల సమస్యల నుంచి కూడా మనం బయటికి రావటానికి ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. అసలు దీన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, సోమవారం అమావాస్య రావటం చాలా అంటే పవిత్రమైన రోజుగా పరిగణిస్తారు. ఎందుకంటే సోమవారం అమావాస్య వస్తే కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ అమావాస్య పరిహారాలు చేస్తే మనంత అదృష్టవంతులు ఇక ఎవరు ఉండరని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి మీ ఇంట్లో ఉండే కష్టాలు పోవాలన్నా, మీకు ఉండే బాధలన్నీ కూడా పోవాలన్నా, మీకు అష్ట ఐశ్వర్యాలు కలగాలన్నా, అదృష్టం పట్టాలన్నా సరే, అలానే కాకుండా మీరు భరించలేక కష్టాలు పడుతున్నా సరే గుమ్మానికి ఖచ్చితంగా ఇది కట్టుకోండి. అలా కట్టుకోవడం వల్ల చాలా చాలా అద్భుతమైన ఫలితం అనేది వస్తుందన్నమాట. అలానే ఏంటంటే కనుకనండి, అమావాస్యకు అతేంద్రియ శక్తి ఉంటుంది. అమావాస్య మనకి ఏంటంటే కనుక చెడుని అంటే తీసేసుకోవటానికి, మంచిని తెచ్చిపెట్టుకోవటానికి వస్తుంది. అలానే కాకుండా అమావాస్య రోజు చేసే పని కావచ్చు, పరిహారం కావచ్చు, తప్పకుండా ఫలితాలను ఇస్తుందని కూడా మనకు శాస్త్రం చెబుతుంది. దీనినే మనము అంటే నార్మల్గా శ్రావణ మాసంలో వచ్చే ఇంకా చివరి రోజు అమావాస్య అని చెప్పొచ్చు. ఈ అమావాస్యకు చాలా వరకు కూడండి అత్యంత శక్తి ఉంటుంది. అమావాస్య లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనది అని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి మీ ఇంట్లో ఉండే కష్టాలు పోయి మీకు దైవానుగ్రహం కలగాలన్నా, దేవుడు మిమ్మల్ని అనుగ్రహించాలన్నా సరే తప్పకుండా గుమ్మానికి ఇది కట్టుకోండి. ఇంటి పరంగా ఎంతటి కష్టమున్నా సరే అదంతా కూడా వెళ్ళిపోతుంది. కేవలం ఒక రోజులోనే మీరు ఫలితాన్ని చూసేసి ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. మనము అమావాస్య వచ్చిందంటే కొంతమంది ఏంటంటే చాలా భయపడిపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఏం జరుగుతుందో, ఎలా ఉంటుందో, అసలు మాకు బాగుంటుందో బాగుండదు, ఈ అమావాస్యకు మా ఇంట్లో ఎన్ని గొడవలు జరుగుతాయో, ఎంతమంది అంటే కొట్టుకుంటారో కూడా తెలియదండి, మాకంతలా బాధ కలుగుతూ ఉంటుందని బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళండి ఇంటి పరంగా బాగా కలిసి రావాలంటే ఇదొకటి గుమ్మానికి కట్టండి. ఎందుకంటే ఇంటి సింహద్వారం దగ్గర ఇది కట్టుకోవడం వల్ల చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాలను చూసేసి మీరు ఆశ్చర్యపోతారని కూడా చెప్పొచ్చు. మన ఇంట్లోకి మంచి రావాలన్నా మన ఇంటి గుమ్మ నుంచే వస్తుంది, చెడు రావాలన్నా మన ఇంటి గుమ్మ నుంచే వస్తుంది. కాబట్టి గుమ్మం దగ్గర ఇది కట్టుకోవడం వల్ల మనకు అష్ట ఐశ్వర్యాలు కూడా కలుగుతాయి. అలానే కాకుండా ఏంటంటే లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగుపెట్టి మనకు కావలసినంత సంపద కూడా మన సొంతం చేస్తుందన్నమాట. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, అమావాస్యకు చాలా శక్తి ఉంటుంది కాబట్టి ఈ రోజు చేసే పరిహారం కావచ్చు, ఈ రోజు చేసే పని కావచ్చు, తప్పకుండా ఫలితాలను ఇస్తుందన్నమాట. చాలామంది కూడా ఏంటంటే కొన్ని అమావాస్యల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే కొన్ని అమావాస్యలు ఇలా వస్తాయండి, చాలా శక్తితో వస్తాయన్నమాట. అలానే మనకు సెప్టెంబర్ రెండు సోమవారం వచ్చే అమావాస్య కూడా చాలా శక్తితో వస్తుందన్నమాట. ఇది సామాన్యమైనది కాదు కాబట్టి ఈ రోజున మీరు ఇంటి గుమ్మానికి ఇది కట్టుకోవడం వల్ల మీకు అదృష్టము ఐశ్వర్యము ఖచ్చితంగా కలుగుతుంది. ఇరవై నాలుగు గంటల్లోనే మీ కష్టాలన్నీ కూడా పోతాయన్నమాట. చాలామంది కూడా అనేక రకాల పరిహారాలు చేస్తారు, కానీ గుమ్మం దగ్గర కొన్ని నియమాలను ఆచరించరు. గుమ్మానికి కొన్ని వస్తువులని కట్టడం వల్ల ఏంటంటేనండి మన ఇల్లు స్వర్గంతో సమానమవుతుంది. ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు అనేవి రావు, ఇబ్బందులు అనేవి లేకుండా చక్కగా ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఇలా ఏంటంటే గుమ్మానికి ఖచ్చితంగా ఈ యొక్క చిన్న మూటని కట్టుకోండి. అలా కట్టుకోవడం వల్ల మీ ఇంట్లో ఎన్ని కష్టాలున్నా సరేనండి ఆ కష్టాలన్నీ కూడా తీరిపోతాయన్నమాట. ఇంటి పరంగా కొంతమందికి అస్సలు కూడా కలిసి రాదు. మా ఇంట్లో మాకు సుఖం లేదు, సంతోషం లేదు, మనశ్శాంతి లేదు, చాలా ఇబ్బంది కలుగుతుంది, చాలా బాధ కలుగుతుంది, మేమేం చెయ్యాలో అర్థం కావటం లేదు అని బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇంటి గుమ్మానికి అంటే ముఖ్యంగా ఇంటి పై గడప భాగంలో కనుక ఇది కట్టుకున్నట్టయితే చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. కాబట్టి తప్పకుండా ప్రయత్నించండి. ఈ రోజు ఏంటంటే కనుక రండి చక్కగా స్నానం చేసేసి పరిహారం చేసుకోండి. తలస్నానం ఖచ్చితంగా చేయాలి అమావాస్య రోజు. కొంతమంది చెబుతారు అమావాస్యకు తలస్నానం చేయకపోయినా పర్వాలేదంటారు, కానీ అమావాస్య రోజు స్నానం చేస్తే చాలా మంచిదనమాట. అలా తలస్నానము చేస్తే సగానికి సగం దరిద్రం పోతుంది. కాబట్టి స్నానం చేసి పరిహారం చేసుకోండి. చాలా చిన్న పరిహారం, ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇక్కడ ఏంటంటే కనుక ఒక ఎరుపు రంగు వస్త్రం కావాలి, రెండే రెండు నల్ల గవ్వలు కావాలి, ఒక కొబ్బరికాయ కావాలి, ఒక టీ స్పూన్ అన్ని అంటే పసుపు ఆవాలు కావాలి, రెండు జీడి గింజలు, చిటికెడంత కుంకుమ, పసుపు. ఇదెందుకండి అని మీకు సందేహం రావచ్చు. ఇది కట్టడం వల్ల ఏం జరుగుతుందంటే గనక ఇంట్లో మనకు అంటే బాగా కలిసి రాదు కదండి, ఆ ఇల్లు మనకు అనుకూలించదు, ఆ ఇంటి వాతావరణం మనకు పడక మనకేంటంటే చాలా కష్టాలు వస్తూ ఉంటాయి. ఇల్లే కొన్ని సమస్యలను క్రియేట్ చేస్తూ ఉంటుందన్నమాట. ఇల్లు అన్ని భరించలేదండి. కాబట్టి ఏంటంటే భరించినప్పుడు మనకేంటంటే అనేక రకాల కష్టాలను ఇస్తూ ఉంటుందన్నమాట. అది ఏదో ఒక రూపంలో మనం కష్టాన్ని అనుభవిస్తూనే ఉంటామన్నమాట. కాబట్టి ఏంటంటే మీరు ఆ కష్టాన్ని తొలగించుకోవాలన్నా, కష్టం నుంచి మీరు బయటపడాలన్నా, మీకంతా కూడా మంచి జరగాలన్నా సరేనండి ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. ఇలా కనుక చేసుకున్నట్టయితే, ఇలా కనుక మీరు ఆచరించినట్టయితే మీకు చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా మీ జీవితం అనేది కూడా మారిపోవటానికి అవకాశం ఉంటుంది. ఎలాంటి కష్టం లేకుండా మిమ్మల్ని అంటే చక్కగా ఆ ఇల్లు అనుకూలిస్తుంది, ఆ ఇంటికి మీరు కూడా చక్కగా అనుకూలించటానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే ఇలా ఈ చిన్న పరిహారాన్ని తప్పకుండా ఆచరించండి. ఏం చేయండి అంటే కనుక అంటే తలస్నానం చేసుకొని మీ పూజా కార్యక్రమాలన్నీ చేసుకోండి. అంటే చిన్న దీపం పెట్టేసుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకుని ఒక కొబ్బరికాయని పెట్టుకోండి, కానీ పీచు తీయకండి, పై భాగంలో పిలకని తీయకూడదు. రెండు నల్ల గవ్వలు, అలానే కాకుండా రెండు జీడి గింజలు, రెండు అంటే ఇలా రెండు రెండు తీసుకోండి. అంటే నల్ల గవ్వలు రెండు, రెండు జీడి గింజలు, ఆ తర్వాత పసుపు ఆవాలు ఒక టీ స్పూన్ అన్ని, ఆ తర్వాత చిటికెడంత కుంకుమ, పసుపు. వీటి గురించి మనం ఇప్పుడు చెప్పుకుందామండి. ఏంటంటే కనుక కొబ్బరికాయ గురించి మనం చాలాసార్లు చెప్పుకుంటాం కాబట్టి కొబ్బరికాయ లేనిది గుమ్మానికి పరిహారం చేస్తే అదైతే పెద్దగా మనకు పనిచేయదండి. ఖచ్చితంగా అయితే మనకు కొబ్బరికాయ కావాలి. మనం బయటికి వెళ్ళి డబ్బులు ఇచ్చి అంటే పరిహారం చేసుకుంటాం కదా, అలాంటి వాళ్ళు కూడా ఏంటంటే కనుక గుమ్మానికి అంటే మూట కట్టిస్తుంటారు కదా, అందులో ఖచ్చితంగా కొబ్బరికాయను పెడతారని మనకి ఏంటంటే కనుక పురాణ గ్రంథం చెబుతుంది. కాబట్టి కొబ్బరికాయ చిన్న సైజులో ఉండేది తీసుకోండి, సరిపోతుంది. దానిపై నుంచి పిలకను మాత్రం తీయకండి. ఆ తర్వాత గవ్వల గురించి చాలాసార్లు చెప్పుకున్నాం. ఇంటిపై చేతబడి జరిగిన ఇంటికి భూతపేత పిశాసాల ఏవైనా నీడలు ఉన్నా సరే వాటిని తరిమి కొట్టడానికి నల్లగవ్వలు కావచ్చు, జీడిగింజలు కావచ్చు చక్కగా ఉపయోగపడతాయి. జీడిగింజలు అందరికీ దొరుకుతాయి, నల్లగవ్వలు కూడా పూజా స్టోర్స్లో లభిస్తాయి కాబట్టి తెచ్చుకోండి. ఖచ్చితంగా జీడిగింజలు రెండు, నల్లగవ్వలు రెండు కావాలి, ఒక కొబ్బరికాయ కావాలి. పసుపు ఆవాల గురించి మనం చాలాసార్లు చెప్పుకున్నామండి. పసుపు ఆవాలు ఏంటంటే కనుక దిష్టి దోషాలతో పాటు కొన్ని రకాల పీడల్ని తొలగిస్తాయన్నమాట. మనకు తెలియకుండా మన ఇంటిపై భయంకరమైన పీడలు ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాటిని తరిమి కొట్టడానికి ఈ పసుపు ఆవాలు ఉపయోగపడతాయి. గుర్తుపెట్టుకోండి, పసుపు ఆవాలను మాత్రమే వాడండి. మిగతా ఆవాలను వాడితే మాత్రం మీకు పెద్దగా ఫలితాలు అయితే రావు, చేసిందంతా కూడా వేస్ట్ అయిపోతుంది. మీరు అనుకోవచ్చు మరి మాకు పసుపు అంటే పసుపు ఆవాలు ఎక్కడ దొరుకుతాయంటే కనుక ఎక్కడైనా దొరుకుతాయండి. పసుపు ఆవాలు చిన్న చిన్న కొట్లల్లో కూడా పసుపు ఆవాలు దొరుకుతూ ఉంటాయి కాబట్టి తెచ్చేసుకోండి. ఒక్క స్పూన్ చాలు, ఎక్కువగా అవసరం లేదు. ఇక ఆ తర్వాత చిటికెడంత కుంకుమ పసుపు పోసేసి చక్కగా ఏంటంటే కనుక మూట కట్టండి. ఎర్రటి వస్త్రం తీసుకోండి, మంచి వస్త్రం తీసుకోండి. తీసేసుకొని మూట కట్టేసి ఆ మూటకు ఏంటంటే కనుక మనము అంటే దీపం పెట్టుకుంటే అగరబత్తులు వెలిగిస్తాం కదా, ఆ ధూపాన్ని చూయించి దీపాన్ని చూయించి ఆ తర్వాత ఏంటంటే కనుక గుమ్మానికి మూటని కట్టేయండి. ఇంకా సరిపోతుందన్నమాట. మీ సురి తిరిగిపోతుంది. ఇరవై నాలుగు గంటల్లోనే మీ ఇల్లు ఆనందంతో అంటే కలకలలాడిపోతుంది. అలానే కాకుండా మీకు ఆ ఇల్లు అనుకూలించటం ప్రారంభిస్తుంది. అలానే వచ్చేసి ఇంట్లో ఏవైనా దుష్టశక్తులు ఉన్నా, ఏదైనా చెడు ప్రభావం ఉన్నా సరేనండి, అదంతా కూడా బయటికి వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం కావచ్చు, పురాణాల ప్రకారం కావచ్చు, ఈ పరిహారం చాలా చాలా శక్తివంతమైనది. మీరు అనుకోవచ్చు ప్రతి అమావాస్యకు కూడా చెబుతారు కదండి అంటే గనక గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు ఈ అమావాస్యకు మనం కట్టుకుంటున్నాం కదా, ఒకవేళ మన ఇంట్లో ఎక్కువ ఇబ్బంది ఉందనుకోండి, ఆ కొబ్బరికాయ మూడు రోజులకే కుళ్ళిపోతుంది. ఆ తర్వాత దాన్ని తీసి మనం పడేయాలి కదా. కాబట్టి ఏంటంటే కనుక ఇంకో అమావాస్య వస్తుంది. అంటే ప్రతి నెలలో మనకు అమావాస్య వస్తూనే ఉంటుంది. మనం ప్రతి నెలలో పరిహారం చేయాలని కాదండి. మనకు ఒకవేళ ఆ పరిహారానికి మనం అంటే పెద్దగా ఆ పరిహారం మాకు అనుకూలించలేదు, ఆ పరిహారం మాకు సిద్ధించలేదండి, ఇలా కట్టిన వెంటనే మూడు రోజులకే రెండు రోజులకే ఆ కొబ్బరికాయ కుళ్ళిపోయి మొత్తం వాసన వస్తుందండి అని మీరు అనుకున్నట్టయితే ఏం చేయండి అంటే కనుక అప్పటికప్పుడు తీసేసి దాన్ని పడేసి మళ్ళీ అమావాస్య వస్తుంది కదా, అప్పుడు ఇలా పరిహారం చేసుకోవాలన్నమాట. ఎందుకంటే కనుక ఆ చెడంతా కూడా ఇంటిపై ఉండే చెడు కావచ్చు, ఇల్లు భరించలేక మనకు బాధల్నిస్తుంది. ఏవైనా భూతపేత పిశాసాల నీడలున్నాయి కదా, అవన్నీ కూడా తీసేసుకున్నప్పుడు ఆ కొబ్బరికాయ కుళ్ళిపోతుంది. అలా కుళ్ళిపోయినప్పుడు అందులో పెట్టిన వస్తువులన్నీ కూడా పోతాయి కదండి, పాడైపోతాయి కదా. కాబట్టి తీసి పడేస్తాం, మళ్ళీ అమావాస్యకు చేసుకుంటాం. కాబట్టి మనకు మళ్ళీ అమావాస్యకు చేసుకోమని చెప్పటం జరుగుతుందన్నమాట. కావున ఈ విధంగా ఏంటంటే కనుక చక్కగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. ఎందుకంటే సోమవారం అమావాస్య రావటం చాలా చాలా ఇష్టం అన్నమాట. ఇది శివపార్వతులతో అంటే శివ పార్వత పార్వతులతో పాటు ఈ అమావాస్య లక్ష్మీదేవికి కూడా చాలా చాలా ఇష్టకరమైనది అని మనకు పండితులు చెబుతున్నారు. కావున ఈ విధంగా ఏంటంటే కనుక ఈ చిన్న పరిహారం అనేది తప్పకుండా చేయండి. ఇదేంటంటే ఇంటిపై ఉండే నీడల్ని పోగొట్టడానికి, ఇంటిపై ఉండే చెడుని తరిమి కొట్టడానికి ఉపయోగపడే పరిహారం అనమాట. ఈ పరిహారం ద్వారా మనకు చాలా అద్భుతమైన ఫలితం అయితే వస్తుంది. మన జీవితం మారిపోయి మనకు అదృష్టం ఐశ్వర్యం కలుగుతుందన్నమాట. చాలా మందిని మనం చూస్తూ ఉంటాం, గమనిస్తూ ఉంటాం. మన ఇంట్లో కూడా ఇలాంటి సిచ్యువేషన్ అనేది జరుగుతూ ఉంటుంది. ఇంట్లో ఏంటంటే కనుక ఒకరు బాగుంటే ఇంకొకరు అసలు బాగానే ఉండరు, ఇంకొకరు మంచిగా ఉంటే ఇంకొకరికైతే అసలు చూడబుద్ధి కాదు. మన ఇంట్లో మన ఇంట్లోనే ఏంటంటే మనం గొడవలు పెట్టుకుంటాం, మన ఇంట్లో మనమే ఏంటంటే పడకుండా అంటే ఇలా శత్రువులుగా ఉంటాము. ఇలా జరుగుతూ ఉంటాయి కదా కొంతమంది ఇళ్ళల్లో. అవన్నీ కూడా బాధలు పోవాలన్నా, ఇబ్బందులు పోవాలన్నా, చక్కగా మీకు కలిసి రావాలన్నా, బాధలు అంటే మా ఇంట్లో మాకు కష్టం ఉండకూడదు, మాకంతా కూడా మనశ్శాంతి ఉండాలనుకునే వారైతే ఖచ్చితంగా చేయాల్సిన పరిహారం. కష్టాలను దూరం చేసేసుకుని చక్కగా ఫలితాలను ఇచ్చే పరిహారం ఈ అమావాస్య పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం అనమాట. చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చెయ్యండి, ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ రోజు చేస్తున్నారు కాబట్టి ఈ రోజు తిదివార నక్షత్రం చాలా చాలా బాగుందండి. బాగున్న రోజు చేస్తే మనకైతే ఇంకా ఎక్కువగానే ఫలితాలు వస్తాయన్నమాట. కావున ఏంటంటే కనుక పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి. చాలా చిన్న పరిహారం. ఇవన్నీ కూడా ఏంటంటే కనుక మనకు దొరికేవన్నమాట. పల్లెల్లో కూడా దొరుకుతాయి, పట్టణాలలో కూడా దొరుకుతాయి. కాబట్టి వీటిని తెచ్చేసుకొని చక్కగా మనం ఈ విధంగా పరిహారం చేస్తే మనకైతే తప్పనిసరిగా అమ్మవారి అనుగ్రహం కలుగుతుందన్నమాట. ఈ రోజు ఏంటంటే కనుక రండి, సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. ఆ తర్వాత ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకోవాలి. ఎందుకంటే అమావాస్య కాబట్టి చెడు నీడలు ఎక్కువగా మన ఇంటిపై పడుతూ ఉంటాయి కాబట్టి, అలానే కాకుండా ఏంటంటే చెడు జరుగుతుందని కొంతమంది బాధపడిపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్లకు ఎలాంటి ఇబ్బంది రాకుండా ఇంటిని పసుపు అంటే ఉప్పుతో క్లీన్ చేసుకోండి. ఆ తర్వాత ఇంట్లో పసుపు నీటిని చల్లుకోండి. ఆ అనంతరం ఏంటంటే కనుక ఇంట్లో ఒక దీపం పెట్టుకోండి. ఆ తర్వాత మీరు చక్కగా ఏంటంటేనండి విధి విధానాలను ఆచరించండి. తప్పనిసరిగా ఈరోజు ఆవునేతితో లక్ష్మీదేవిని అంటే మనము దీపం పెట్టుకొని పూజిస్తే మాత్రం ఖచ్చితంగా ఆ తల్లి మన కోరికని తీరుస్తుందన్నమాట. మన ఇంట్లో మనం ఏంటంటే కనుక సోమావతి అమావాస్య కాబట్టి ఈరోజు ఏంటంటే శివపార్వత అంటే శివపార్వతులతో పాటు లక్ష్మీదేవిని కూడా పూజించుకోవాలి. గంధం, కుంకుమ, పసుపు బొట్లు పెట్టుకోవాలి. అనంతరం వచ్చేసి ఏంటంటే ఎర్రటి పుష్పాలతో స్వామివారిని అమ్మవారిని అంటే పూజించుకోవాలి. అటు లక్ష్మీదేవిని కూడా పూజించుకోవాలి. ఆ తర్వాత ఏంటంటే అమ్మవారికి ఎంతో ఇష్టకరమైన పరిహారాలు చేసుకుంటే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల్లో ఏంటంటే కనుక సోమావతి అమావాస్యకు చాలా ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి అమావాస్య రోజున ఇలా పనులు చేసుకోవటం వల్ల తప్పకుండా మనకు మంచి ఫలితాలు వస్తాయని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా చేయండి. ఇంటిపై ఉండే భయంకరమైన నీడల నుంచి మీరు బయటపడండి. అలానే కాకుండా ఇంటిపై ఉండే ఏడుపు నుంచి కూడా మీరు బయటపడటానికి చక్కగా ఉపయోగపడే పరిహారమే ఈ కొబ్బరికాయ పరిహారం అండి. కాబట్టి ఏంటంటే మీ వీలుని బట్టి మీరు చేసుకోండి. ఒకవేళ ఇప్పుడు కుదరకపోతే మళ్ళీ మనకు నెలలో అమావాస్య లేదా పౌర్ణమి వస్తూ ఉంటుంది కదా, అప్పుడైనా సరే మీరు ఆచరించవచ్చు, అప్పుడైనా సరే మీరు చేసుకోవచ్చు అనమాట. అలా కూడా మీకు ఏంటంటే కనుక చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. చాలా వరకు కూడా అండి కొంతమంది ఏంటంటే కనుక బయటికి వెళ్తారు, డబ్బులు ఖర్చు పెడతారు, పరిహారం చేస్తారు, అస్సలు కూడా కలిసి రాదు కదా. ఇంట్లో పిల్లలు బాగుంటే మనం బాగుండం, మనం బాగుంటే పిల్లలు బాగుండారు, ఇలానే రిపీట్ అవుతూ ఉంటుందండి. మా ఇల్లు ఇలాగే జరుగుతూ ఉంటుందండి, మా ఇంట్లో అసలు సుఖం అనేదే లేదండి అని బాధపడిపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకైతే the best పరిహారాలని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఈ యొక్క పరిహారంతో మీ తలరాత మారిపోతుంది, మీ జీవితం మారిపోయి మీకు అష్టైశ్వర్యాలు కూడా కలుగుతాయి. అలానే మీ ఇల్లు భోగ భాగ్యాలతో తులదూగుతూ ఉంటుంది అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా అంటే మీరు ఆచరించండి. మనం చూస్తూనే ఉంటాం కదండి, అమావాస్య అంటే మంచి ఎంత ఉంటుందో దానికంటే రెట్టింపు చెడు కూడా అంతే ఉంటుందన్నమాట.
కాబట్టి అమావాస్య వచ్చిందంటే భయపడకండి, అనేక రకాల పరిహారాలు చేసుకోవచ్చు. ఇదే పరిహారం చేయాలని రూల్ ఏమీ లేదు. మీరేంటంటే కనుకనండి చక్కగా మీకు తెలిసిన పరిహారాలు కూడా మీరు చేసుకోవచ్చు. కానీ ఇంటి పరంగా, ఇంటి గుమ్మానికి కట్టే పరంగా అయితే ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. ఎక్కువగా మీ ఇంట్లో ఏదైనా చెడు ఉంటే మాత్రం ఈ కొబ్బరికాయ ఖచ్చితంగా అండి గుర్తుపెట్టుకోండి, వారం రోజుల్లోనే చెడిపోతుందన్నమాట. అలా కనుక చెడిపోయిందనుకోండి, మీ ఇంట్లో తప్పనిసరిగా చెడుందని మీరు ఏంటంటే కనుక నమ్మండి. అలా నమ్మేసి ఏంటంటే ప్రతిరోజు కాకపోయినా వారానికి ఒకసారైనా సరే ఇంట్లో ధూపం వేసుకోండి. ధూపం వేసుకుంటే ఏమవుతుందంటే కనుక ఇంట్లో దుష్టశక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. ఇంట్లోకి ఎలాంటి చెడు అనేది రాదు, ఇబ్బంది అనేది రాదు, బాధ అనేది కలగదు. అలానే కాకుండా ఏంటంటే మనకు మంచి జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇల్లు చాలా వరకు కూడా అండి మనకు ఎందుకు అనుకూలించదంటే కనుక ఇంటిపై మనం కొన్ని పరిహారాలను కొన్ని రకాల అంటే చేస్తూ ఉంటాం కదా. అలానే కాకుండా కొంతమంది ఏంటంటేనండి మనతో బాగుండి మనకే వెన్నుపోటు పొడుస్తూ ఉంటారు. మన ఇంటిపై కొన్ని ప్రయోగాలు చేస్తారు, మనం పాడైపోవాలని, మనకు ఇబ్బందులు కలగాలని, మనకు బాధలు కలగాలని. అలా చేసినప్పుడు ఏంటంటే కనుక ఆ ఇంట్లో అంటే ఇంటిపై చేసే కొన్ని చెడు ప్రభావం అనేది అలాగే ఉండిపోతుంది. మనం ఇంట్లో పరిహారాలు చేస్తాం కానీ ఇంటిపై అయితే చేసుకోం కదా. కాబట్టి ఏంటంటే అదంతా కూడా చెడుగా మారి మనల్ని ఇబ్బంది పెడుతుంది, కష్టాలకు గురి చేస్తుంది, అనారోగ్య సమస్యలకు దారి తీస్తుంది. అలానే కాకుండా ఇంట్లో గొడవలకు కూడా కారణం అవుతుందన్నమాట. కాబట్టి దాన్ని పోగొట్టుకోవటానికి, అది మన ఇంట్లోకి రాకుండా ఉండటానికి, ఆ చెడు శక్తిని మనం తరిమి కొట్టడానికి, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక అనేక రకాల ఇబ్బందుల నుంచి మనం బయటపడటానికి పరిహారం చక్కగా పనిచేయుటకు జరుగుతుందని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కావున ఈ విధంగా చేసుకోండి. ఎందుకంటే అమావాస్యను అసలు వదులుకోకండి. ఇది చాలా చిన్న అమావాస్య కాదండి, అతేంద్రియ శక్తులతో కూడి అతిపెద్ద అమావాస్య వస్తుందన్నమాట. సోమవారం రావటం చాలా చాలా విశేషమని కూడా మనకు పండితులు చెబుతున్నారు. ఇలా సోమవారం అమావాస్య వచ్చిందంటే చాలా మంది కూడా అండి శివ అంటే శివనామ స్వరూపణతో అంటే జపం చేస్తూ ఉంటారు. అలానే కాకుండా మంత్ర సాధన చేస్తూ ఉంటారు. అంటే ఏదైనా కొత్త మంత్రాన్ని వాళ్ళు నేర్చుకోవాలంటే ఇలా ఏంటంటే కనుక చక్కగా అండి మా యోగా ప్రక్రియలో కూర్చొని ఆ మంత్ర సాధన చేయటం, జప సాధన చేయటం, అలానే కాకుండా కొత్త మంత్రాన్ని వారు నేర్చుకోవటం, అలానే వారు గురువులకు చెప్పటం, ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణంగా సోమావతి అమావాస్య రోజున మనం చూస్తూ ఉంటామన్నమాట. కాబట్టి ఈ రోజు పరమ పవిత్రమైన రోజుగా పరిగణించబడుతుంది. ఈ రోజు శివుడికి అంకితం చేయబడుతుంది. కాబట్టి శివుడి అంటే అనుగ్రహం కూడా మనకు కలుగుతుంది. లక్ష్మీదేవికి అంటే ఎంతో ఇష్టకరమైన అమావాస్య కాబట్టి ఈ రోజు తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలగటానికి అవకాశం ఉంటుందని శాస్త్రం చెబుతుందన్నమాట. కావున ఈ చిన్న పరిహారం చేయండి. గుర్తుపెట్టుకోండి, ఇది ఇంటి పరంగానే కాదు షాపుల పరంగా కూడా పనిచేస్తుంది. షాపులో కూడా ఇబ్బంది వస్తుంది, బాధ కలుగుతుంది, చాలా వరకు కూడా మాకు బాగుండట్లేదని మీరు బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఇంటి పరంగానే కాకుండా షాపుల పరంగా కూడా చేసుకోండి. ఎందుకంటే మన షాపు బాగా నచ్చింది అనుకోండి, చిన్న షాపు కావచ్చు, పెద్ద షాపు కావచ్చు, ఏ షాప్ అయినా సరే కావచ్చు, ఏదైనా వ్యాపార స్థలం కావచ్చు, అక్కడ ఏంటంటే చూసి ఓర్వలేకపోతూ ఉంటారు. మనం కొంచెం బాగుపడితే వారికి అంటే కళ్ళు మండుతూ ఉంటాయి కదండి. కాబట్టి ఏంటంటే అలా ఆ మంటని తగ్గించుకోవటానికి, మనకు అంటే వ్యాపారం బాగా సాగటానికి, మనకి ఇబ్బంది ఉండకుండా ఉండటానికి, అలానే మన వ్యాపారం మనకు అనుకూలించడానికి కూడా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. ఈ పరిహారం కూడా మీరు ఏంటంటే కనుక మీరు చేసే వ్యాపార సంస్థల పరంగా చేసుకోవచ్చు. ఏ వ్యాపారమైనా పర్వాలేదు, మీరు ఇది చిన్నది చేస్తున్నారు పెద్దది చేస్తున్నారని కాదు, ఏ వ్యాపారం పరంగానైతే the best పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి వ్యాపార సంస్థల పరంగా చేసుకోండి, ఇంటి పరంగా కూడా చేసుకోండి. చాలా చాలా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుందన్నమాట ఈ పరిహారం. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ఇప్పుడు మనం చెప్పిన ఈ పరిహారం చెడు నీడల్ని తడిమి కొడితే, ఇంకొక పరిహారం ఏంటంటే కనుకనండి, చాలా మందికి కూడా మా ఇంటిపై ఎలాంటి భూతపేత పిశాసాలు లేవండి, మాకైతే పెద్దగా ఇబ్బందులు లేవు, కానీ మా ఇంటిపై అయితే ఎక్కువగా నరకన్నుందండి, నరదిష్టుందండి, దానితో మేము బాధపడిపోతున్నామండి, ఇబ్బంది పడిపోతున్నామండి. చాలామంది అంటే చాలామంది కూడా ఏంటంటే మీ ఇల్లు బాగుంది, మీకేంటి, మీరంతా కూడా బాగా సంపాదించుకున్నారు, మీరు బాగున్నారు, మీరు బాగుపడుతున్నారని మమ్మల్ని అంటే దిష్టి పెడుతూ ఉంటారండి. అలాంటప్పుడు మరి మేము ఏం పరిహారం చేయాలండి, ఏం పరిహారం చేస్తే మాకు బాగా కలిసి వస్తుంది అని మీరు అనుకుంటారు కదా. అలాంటప్పుడు మీరు ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఇంకొక పరిహారం చేయండి. గుర్తుపెట్టుకోండి, రెండు పరిహారాలు ఒకటేసారి చేయొచ్చా అండి అంటే కనుక రెండు చేయకూడదు. చేస్తే మీకు అంటే ముందు చెప్పిన పరిహారం చేయండి. ముందు చెప్పిన పరిహారం ఏంటంటే కనుక బ్లాక్ మ్యాజిక్తో పాటు అనేక రకాల భూతపేత పిశాసాల అంటే బారి నుంచి మీరు బయటపడటానికి, ఇంటిపై ఉండే చెడుని తొలగించుకోవటానికి, ఇల్లు మీకు అనుకూలించడానికి ఉపయోగపడుతుంది. రెండో పరిహారం ఏంటంటే కనుకనండి, మీ ఇబ్బందిని అంటే తొలగించి మీకు బాధ లేకుండా చేయటానికి, నరకన్ను నరదిష్టి లేకుండా చేయటానికి, అలానే కాకుండా మీ ఇంటికి దిష్టి తాకితే దాన్ని తీసేయటానికి, దిష్టి దోషాలు అనేవి ఇంటిపై పడకుండా, అలానే కాకుండా ఏంటంటే ఇబ్బందులు అనేవి లేకుండా మంది ఏడుపుని తరిమి కొట్టడానికి ఉపయోగపడే పరిహారం అనమాట. ఈ పరిహారం కూడా ఏంటంటే మనకు చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. ఈ రెండు పరిహారాల ద్వారా ఏంటంటే మన జీవితాన్ని మనం మార్చుకున్న వారం అవుతాము. ఈ రెండు పరిహారాల ద్వారా ఏంటంటే కనుక మనకంతా కూడా మంచి జరుగుతుందని కూడా పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. శాస్త్రాల్లో ఈ పరిహారాలకు అత్యంత శక్తి ఉంటుంది. ఇవన్నీ కూడా ఏంటంటే కనుక రండి పెద్ద పెద్ద గురూజీలు చేసే పరిహారాలని చెప్పొచ్చు. మనకి ఇవేంటంటే పురాణ గ్రంథం అండి. అంటే పురాణ గ్రంథం అంటే చాలామంది అనుకుంటారు అతి ప్రాచీనమైన అంటే గ్రంథం అండి. ఇవేంటంటే పూర్వకాలంలో మన గురూజీలు కావచ్చు, సాధువులు, మునులు, ఋషులు ఇలా ఏంటంటే పరిహారాలు చేసేసి వారు సొంతంగా ఫలితాలను పొందినవని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. అంటే వాళ్ళు చేసుకుని పరిహారం ఫలితం పొందిన తర్వాతే మనకేంటంటే చెప్పడం జరుగుతుంది కదండి. కాబట్టి ఏంటంటే మనకు మంచి జరగాలన్నా, మంచి ఫలితం రావాలన్నా, మనకుండే ఇబ్బందులు మనం పోగొట్టుకోవాలన్నా, ఇంటిపై మన ఏడుపుని మనం తగ్గించుకోవాలన్నా, మనకిల్లు అనుకూలించేలాగా చెయ్యాలన్నా, అలానే కాకుండా ఏంటంటే ఇల్లు మనకు బాగా కలిసి రావాలన్నా సరే మనం ఇప్పుడు చెప్పే పరిహారం ఉపయోగపడుతుంది. నరకన్ను ఇంట్లో ఉందనుకోండి అన్నీ కూడా వృధా ఖర్చులు అవుతూ ఉంటాయి. మనం ఎంత ఖర్చు పెట్టొద్దనుకున్నా సరే డబ్బు ఖర్చు అయిపోతూ ఉంటుంది నీళ్ళలాగా. అలానే కాకుండా మంది ఏడుపు మన మీద ఉందనుకోండి, మన వ్యాపారాలన్నీ కూడా ఏంటంటే డల్ అయిపోతాయి, మన సంపాదన తరిగిపోతూ వస్తుంది, మనకు సంపాదన అనేది చాలా వరకు కూడా ఇబ్బందికరంగా మారిపోతుంది. అలానే కాకుండా ఎవరైనా దిష్టి కావచ్చు, ఎవరైనా దిష్టి కళ్ళు కావచ్చు మన మీద పడితే మనం ఇంకా హాస్పిటల్ పాలైపోతూ ఉంటాం కదా. అలా కాకుండా ఉండాలన్నా, ఆ ఇంట్లో అందరూ కూడా మనుషులు సుఖ సంతోషాలతో చక్కగా ఉండాలన్నా సరే ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చెయ్యండి. మీరు అనుకోవచ్చు రెండు కూడా సేమ్గానే ఉన్నాయి కదండి అనుకుంటే, మీకు ఏది తోస్తే అది చేసుకోండి. కానీ రెండు కూడా బ్రహ్మాండమైన ఫలితాలను ఇస్తాయి, బ్రహ్మాండమైన రిజల్ట్ని తెచ్చిపెడతాయి అని చెప్పొచ్చు. కాబట్టి మీ ఇబ్బందిని మీరు పోగొట్టుకోవాలన్నా, మీ ఇబ్బంది నుంచి మీరు బయటపడాలన్నా సరే ఈ రెండు పరిహారాలు అయితే ఖచ్చితంగా మీరు ఆచరించుకోవచ్చు అనమాట. కానీ రెండు కలిపి మాత్రం అస్సలు చేయకండి. చేస్తే మాత్రం ఫలితాలు అయితే పెద్దగా రావు, అవి వేస్ట్ అయిపోతాయి. మీరు చేసిందంతా కూడా వృధాగా పోతుంది కదండి. కాబట్టి ఏంటంటే ఒక్క పరిహారం మాత్రమే చేసుకోండి. ఒక్క పరిహారం ద్వారా మీరు ఏంటంటే ఫలితం పొందగలుగుతారు. ఆ ఫలితాన్ని చూసేసి మీరు ఆశ్చర్యపోగలుగుతారని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. ముందుగా మీరు ఏంటంటే కనుకనండి, మీకు ఎక్కువగా నరకన్నుందండి, నరదిస్తుంది, మా పాలోలు మా పక్కనోళ్ళు అందరూ కూడా మా మీదే ఏడుస్తారు. అలా ఏడ్చి ఏడ్చి మమ్మల్ని ఏంటంటే కనుక చాలా ఇబ్బందికి గురి చేస్తున్నారనుకునేవారు ఈ విధంగా ఇక్కడ చూయించే విధంగా ఏంటంటే కనుక ఈ పరిహారం చేసుకోండి. దీనికి కూడా ఖచ్చితంగా ఎరుపు రంగు వస్త్రం కావాలి. గుర్తుపెట్టుకోండి, అమావాస్య రోజు నలుపు రంగు వస్త్ర అంటే వస్తువులు వస్త్రాలు కూడా చక్కగా ఉపయోగపడతాయి. కానీ నలుపు మన గుమ్మాలకు మనం కట్టుకోం కదా, ఎరుపు రంగు వస్త్రమే ఎక్కువగా మనం మన గుమ్మానికి కడతాం. కాబట్టి ఎరుపు రంగు వస్త్రం మాత్రమే తీసుకోండి. అలానే పసుపు రంగు వస్త్రం కూడా తీసుకోకండి. ఎందుకంటే ఇది చెడుని తీసేసుకుంటుంది కానీ మనకు పెద్దగా ఫలితాలు ఇవ్వదండి. ఈ పసుపు రంగు వస్త్రం అనేది కొంచెం దూరం పెడితేనే చాలా మంచిది. కాబట్టి ఎరుపు రంగు వస్త్రాన్ని వాడుకోండి, సరిపోతుందన్నమాట. ఒక్క రైక ముక్క తెచ్చుకుంటే సరిపోతుంది. మనకు నార్మల్గా ఇరవై రూపాయలు పెడితే చిన్న జాకెట్ పీస్ లాగా వస్తుంది కదండి, అది తెచ్చేసుకొని మీరు ఏంటంటే పరిహారం కోసం ఉపయోగించుకోండి. అలా బాగా ఉపయోగపడుతుంది అనమాట.
అలా ఏంటంటే కనుక రండి మీరు చక్కగా గుర్తుపెట్టుకోండి. ఈ పరిహారం ఏంటంటే ఈ విధంగా అంటే మనకు ఖచ్చితంగా ఏంటంటే ఇందులో కొద్దిగా ఒక స్పూన్ అన్ని ఆవాలు కావాలి. వీటికి నల్ల ఆవాలను ఉపయోగించండి. ఆ నల్ల ఆవాలు మనం ఫస్ట్ చెప్పుకున్నాం కదా, అవి చేతబడిని పోగొట్టడానికి ఉపయోగపడతాయి. ఈ ఆవాలు ఏంటంటే కనుక నరకన్నుని తొలగించడానికి ఉపయోగపడతాయి నల్ల ఆవాలు. అలానే పటిక ముక్క మనందరికీ తెలిసింది కదండి, పటిక దిష్టిని తొలగిస్తుంది. పటికని తెచ్చిన తర్వాత డైరెక్ట్గా అలాగే పరిహారం కోసం ఉపయోగించకూడదు. ఆ పటికకు కుంకుమ పసుపుతో బొట్టు పెట్టాలి ఖచ్చితంగా. అలా బొట్టు పెడితే ఆ పటిక ఏంటంటే సరి సమానంగా ఏంటంటే దిష్టి కోసం ఉపయోగపడుతుందన్నమాట. అలానే కొద్దిగా అంటే నవధాన్యాలను తీసుకోండి. ఆ తర్వాత చిటికెడంత కుంకుమ పసుపు అనమాట. ఇంతేనండి, చాలా ఈజీగా అని చెప్పొచ్చు. ఇవన్నీ కూడా ఏంటంటే పూజా స్టోర్స్లో లభిస్తాయండి, గుర్తుపెట్టుకోండి. పసుపు కుంకుమ మన ఇంట్లో ఉంటుంది, ఆవాలు మన ఇంట్లో ఉంటుంది అంటే ఉంటాయి. పటిక అనేది మనకు నార్మల్గా చిన్న చిన్న కొట్లల్లో కూడా దొరుకుతుంది. దిష్టి కోసం ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. అమావాస్య రోజు పటికతో పరిహారం చేస్తూ ఉంటారు. అలా చేస్తే ఫలితం అధికంగా వస్తుందని భావిస్తూ ఉంటారు. కాబట్టి చిన్న పటిక ముక్కని తెచ్చుకొని దానికి కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి అది వస్త్రంలో పెట్టుకొని దానికి ధూపం చూయించి ఇంటి గుమ్మం దగ్గర వేలాడదీస్తూ ఉంటారు. ఇది చాలా మందికి తెలుసుండొచ్చు. కానీ అందులో మనం ఏంటంటే కనుక దానితో పాటు కొన్ని వస్తువులని కలపటం వల్ల ఏమవుతుందంటే కనుక ఇంకా శక్తివంతంగా మారి మనకు ఇంకా ఫ్యూచర్ ఎక్కువగా ఇస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి నవధాన్యాలు నవగ్రహాలకు అంకితం చేయబడతాయి. అలానే కాకుండా నవధాన్యాలు ఏంటంటే కనుక చెడుని తీసేస్తూ ఉంటాయి. అలానే వచ్చేసి ఇంటిపై ఏవైనా సరే గ్రహ దోషాలు ఉన్నా సరే వాటిని తరిమి కొట్టడానికి కూడా ఈ నవధాన్యాలు ఉపయోగపడతాయి. కాబట్టి ఇలా నవధాన్యాలను కొద్దిగాన్ని తీసుకోండి. ఇలా తీసేసుకొని మీరు అర స్పూన్ అన్ని ఆవాలు, ఒక స్పూన్ అన్ని నవధాన్యాలు, చిటికెడంత కుంకుమ పసుపు, ఆ తర్వాత పటిక గడ్డ అనమాట. ఇవన్నీ కూడా పెట్టుకోండి. పెట్టేసిన తర్వాత దాన్ని మూట కట్టండి. మూట కట్టేసి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ధూపం అయితే ఖచ్చితంగా చూయించాలండి. ఎందుకు ధూపం చూయించాలని మీకు సందేహం రావచ్చు. అన్నీ కూడా వస్త్రం పరిచేటప్పుడు అన్ని లైన్గా పెట్టుకుంటాం కదా, అలా పెట్టేటప్పుడు ఏంటంటే కనుక రండి కొంచెము
మనం ఇలా ధూపం చూయిస్తే ఆ మూట ఇంకా శక్తివంతంగా మారుతుందన్నమాట. ఆ మూటకు ఇంకా అతీత అంటే అతీత శక్తి వస్తుంది. అలా వచ్చినప్పుడు మనం గుమ్మం దగ్గర కట్టుకున్నప్పుడు మనకంతా కూడా మంచి జరుగుతుంది. చెడు జరగకుండా అది మనల్ని కాపాడుతూ ఉంటుంది. మనకు ఇబ్బంది లేకుండా, మన్ని బాధ పెట్టకుండా, ఆ బాధ కావచ్చు, ఆ కష్టం కావచ్చు, ఆ అంటే ఇంటిపై ఉండే దిష్టి కావచ్చు, దోషం కావచ్చు, అదంతా కూడా బయట నుంచి ఆ మూట లాగేసుకుంటూ ఉంటుంది. గుర్తు పెట్టుకొని మీరు బయట నుంచే కట్టుకోండి. చాలామంది అనుకుంటారు బయట నుంచి కట్టుకుంటే ఎవరైనా ఏమన్నా అనుకుంటారేమోనండి, అలా కట్టుకోవాలంటే చాలా ఇబ్బంది కలుగుతుందండి అని. కానీ చాలామంది ఇండ్ల దగ్గర చూస్తాం, పెద్ద పెద్దవారు కూడా ఏంటంటే పెద్ద పెద్ద మూటల్ని గుమ్మాల దగ్గర వేలాడ తీసుకుంటూ ఉంటారండి. ఎవరో ఏమో అనుకుంటే మనకి ఎందుకండి, మన జీవితం బాగుండాలి, మనం బాగుండాలి, అందరిలాగా మనం కూడా బ్రతకాలి. ఇలాంటి దిష్టిలు కానీ దోషాలు కానీ ఇలాంటి ఇబ్బందులు కానీ మనం పోగొట్టుకోవాలి. కాబట్టి ఏంటంటేనండి ఎవరికి భయపడకుండా చక్కగా మీ ఇంటి గుమ్మం దగ్గర వేలాడ తీసుకోండి. మీరు చేసిన తర్వాత అయితే ఫలితాలను చూసేసి ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందన్నమాట. అంత చక్కగా ఉపయోగపడే పరిహారాలు కాబట్టి ఈ రెండింటిని నమ్మకంతో చేసుకోండి, నమ్మకంతో ఈ రెండింటిని ఆచరించండి. ఎందుకంటే ఇలాంటి అమావాస్య మనకు చాలా అరుదుగా వస్తూ ఉంటుందన్నమాట. ఇలా ఏంటంటే కనుక సోమవారంతో కలిసి రావటం చాలా విశేషమైన ఫలితాలను ఇచ్చే అమావాస్యని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కావున ఈ రోజున ఇలా ఈ రెండు పరిహారాలు చేయండి. ఇవి బాగున్నాయనుకోండి ఉంచుకోండి, ఒక మూడు నెలల వరకు ఏం కాదు, మళ్ళీ మళ్ళీ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ పాడైపోయాయని మనకి ఏదైనా సరే కొంచెం అనుమానం వచ్చినా సరే వాటిని తీసేసి పడేసుకోండి, సరిపోతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ పరిహారాల ద్వారా గుర్తుపెట్టుకోండి, మనకైతే ఎంతో మేలు జరుగుతుంది. ఎన్నో డబ్బులను మనం మిగిల్చుకున్న వారం అవుతాం. అదే బయటికి వెళ్ళామనుకోండి రెండు వేలు మూడు వేలు ఐదు వేలు కూడా ఖర్చు పెట్టాలి. కొందరైతే పది పది వేలు ఖర్చు పెట్టి కూడా పరిహారాలు చేస్తూ ఉంటారు. కానీ అవి కూడా మనకు పెద్దగా ఫ్యూచర్ అయితే ఇవ్వవండి. అవి సంవత్సరాల తడబడి కూడా ఏముండవు, కొద్ది రోజులకే పాడైపోతూ ఉంటాయి. ఎక్కువగా చెడు వస్తుంటే అవి కూడా ఏంటంటే భరించక ఏంటంటే కనుక వాటి పవర్ అంతా కూడా దిగిపోతూ ఉంటుందన్నమాట. అందుకే ప్రతి నెలలో కాకపోయినా కనీసం రెండు నెలలకోసారైనా సరే ఇలాంటి చిన్న చిన్న పరిహారాలను ఆచరించుకోండి. ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసేసి చక్కగా ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మన చేతుల ద్వారా చేసే పరిహారాలు తప్పకుండా మనకు మేలు చేస్తాయి, ఖచ్చితంగా మనకు ఫలితాలు ఇస్తాయి. ఎందుకంటే ఫలితాలను ఇస్తాయి కాబట్టి మనం చేస్తున్నాం. కావున మనకంతా కూడా మంచి జరుగుతుందని కూడా పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా ఆచరించేసి చక్కగా ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కష్టాలు కావచ్చు, బాధలు కావచ్చు, అలానే ఇబ్బందులు కావచ్చు, అవన్నీ కూడా ఏంటంటే ఇరవై నాలుగు గంటల్లో తీర్చుకొని కోట్ల సంపాదనను మీ సొంతం చేసుకోండి. ఇవి తీరిపోతే ఖచ్చితంగా ధనము ఆదాయం అన్నీ పెరుగుతాయి. అమ్మవారి అనుగ్రహం కూడా కలుగుతుందండి.